జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మీరు చేసుకునేలాగా ఒక అద్భుతమైన మూలిక గురించి చెప్తాను. ఇది మీకున్న అష్ట కష్టాలను తొలగించి, శత్రు ప్రయోగాలను కూడా తొలగించి, దరిద్రాన్ని తొలగించి, మీ ఆరోగ్యాన్ని మంచి చేస్తుంది. అనుకున్న పనులు జరిగేలాగా చేస్తుంది. దరిద్రం మొత్తం పోయి కోటీశ్వర్లు అయ్యేలాగా చేస్తుంది అనమాట. అంత శక్తివంతమైన ఒక మూలిక. ఆ మూలిక నేను చెప్తాను, మీకు మీరు చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఈజీగా అంటే ఏదైనా సరే కొంచెం కష్టపడింది ఏ పని జరగదు. కొంతవరకు అయితే కొంచెం కష్టపడాల్సిందే. ఓకేనా? ఆ పద్ధతులన్నీ కూడా చెప్తాను. ఏ రోజు తేవాలో, ఎలా చేయాలో పూర్తి వివరాలు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను చెప్పిన విధంగా చేసుకొని జీవితాన్ని మార్చుకొని బాగుపడండి, మంచిగా ఉండండి. ఓకేనా? అయితే ఇది ఏం చేయాలంటే మన గురు పుష్య నక్షత్రం కానీ, ఓకేనా, గురు పుష్య నక్షత్రం లేదంటే రవి పుష్య నక్షత్రం, గురువారం రోజు వచ్చే పుష్యమి నక్షత్రం, ఆదివారం రోజు వచ్చే పుష్యమి నక్షత్రం రోజు ఇది చేయాలి. నెలలో ఒకసారి ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? అది వారం వచ్చేలాగా చూసుకోవాలన్నమాట, అంతే, ఇంకా వేరేది ఏం లేదు. ఇది చూసుకొని ఏం చేయాలంటే దీనికి కావాల్సింది ఏంది అని అయ్యా అంటే ఒక దీపము, కుంకుమ, పసుపు, ఒక బాటిల్లో పాలు, ఒక బాటిల్లో నీళ్ళు, కొన్ని అక్షంతలు, అగరబత్తీలు, కర్పూరం బిళ్ళ, స్వీటు, పండ్లు, ఇవి తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇవి తీసుకొని ఏం చేయాలంటే చెట్టు దగ్గరికి పోవాలి. ఓకేనా? చెట్టు దగ్గరికి పోయి అక్కడ ప్రదక్షిణ చేయాలి. ఓకేనా? ప్రదక్షిణ చేసిన తర్వాత చెట్టు ముంగట సాఫ్ చేయాలి. చెట్టు ముంగట సాఫ్ చేసేసి చెట్టు దగ్గర ఇప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టి దీపాన్ని వెలిగియాలి. ఫస్ట్ అక్కడ చెట్టు దగ్గర కుంకుమ పసుపు వేసి దీపాన్ని వెలిగించి నీళ్ళు పోసి పాలు పోసేసి ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ పెట్టండి. ఓకేనా? తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టండి. దండం పెట్టుకోండి. ఒక కొబ్బరికాయ కూడా తీసుకుపోండి తోడు. ఓకేనా? తీసుకుపోయి చేతులు అక్షంతలు కొబ్బరికాయ అనేది మీ చేతిలో పట్టుకోవాలి. మిగతా అన్ని ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టొచ్చు. ఓకేనా? నైవేద్యం కూడా కింద పెట్టొద్దు, ఏదైనా ప్లేట్లో పెట్టేసి పెట్టండి. ఓకేనా? ఈ విధంగా చేయాలన్నమాట. చేసిన తర్వాత అక్షంతలు ఆ కొబ్బరికాయ మీ చేతిలో పట్టుకొని ఇరవై ఏడు ప్రదక్షిణ చేసుకోండి. లేదా అంత టైం లేదంటే ఐదు ప్రదక్షిణ అయినా సరే చేయండి. ఓకేనా? చేసేటప్పుడు మాత్రం ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మీరు అక్కడ మనసులో అనుకుంటూ చేయండి. ఓకేనా? ఓం గం గణేశాయ సర్వ విఘ్న వినాశాయ సర్వ దరిద్ర నాశయ నాశయ సర్వలక్ష్మి దేహి దేహి కురు కురు స్వాహ. ఇది మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఆ చెట్టు దగ్గర చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ చెట్టు దగ్గర చేసేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుకొని చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. రెగ్యులర్గా కూడా ఈ మంత్రాన్ని మీరు చదువుకోండి. ఒకవేళ చెట్టు దగ్గర ఇవన్నీ పూజలు చేసే అవకాశం లేదయ్యా అని అనుకుంటే రెగ్యులర్ ఇదే మంత్రాన్ని మీరు చదువుకోండి. మీకు మార్పు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. చదువుకొని చూడండి. లక్ష్మికి సంబంధించి గ్రహ దోషాలు తొలగిపోతాయి, దరిద్రం తొలగిపోతుంది, ఆటంకాలు తొలగిపోతాయి, ప్రతి ఒక్క దానికి ఆటంకం తొలగిపోతుంది. అన్నిటికి సంబంధించిన ఆటంకం తొలగిపోయి అనుకున్న పనులు జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో లక్ష్మి ఉండడం అనేది జరుగుతుంది. అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. ఏ టు జెడ్ బాగుంటుంది అనమాట ఈ మంత్రంతో. ఓకేనా?
అయితే ఈ చెట్టు దగ్గర పూజ అనేది చేయండి. చేసి మీరు అక్కడ ఒక్క నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. ఐదు నిమిషాలలో అయిపోతుంది ఈ మంత్రం. ఓకేనా? ఐదు నిమిషాలు ఈ మంత్రం అయిపోతుంది. ఇది చెట్టు దగ్గర ఒక నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని చదవండి. చేతిలో నీళ్ళు పట్టుకొని చదవాలి. ఓకేనా? చేతిలో ఒక చెంబులో కానీ కుండలో కానీ బాటిల్లో సరే నీళ్ళు పట్టుకొని చదవాలి. చదివిన తర్వాత ఆ నీళ్ళు చెట్టుకు పోయండి. ఓకేనా? చెట్టుకు పోసి దండం పెట్టుకొని అక్షంతలు వేసి కొబ్బరికాయ కొట్టేయండి, సరిపోతుంది. ఓకేనా? అయిపోయిన తర్వాత ఆ వేరు అనేది తెచ్చుకోండి. కింద తూర్పు ముఖంగా ఉన్న ఏరు అనేది తెచ్చుకోండి. తెచ్చుకొని ఏం చేస్తారు అంటే మీ పూజ మందిరం ఏదైతే ఉంటుందో అక్కడ పెట్టాలి. ఇంటికి తీసుకురావాలి, మంచి శుభ్రంగా కడగాలి. అక్కడనే కడగవచ్చు, లేదంటే ఇంటికి వచ్చైనా సరే కడగవచ్చు, అట్లా ఏం లేదు. ఎవరికి కనిపించకుండా ఒక తెల్ల బట్టలు కానీ తెల్ల బస్తలు కానీ అది పెట్టుకొని ఇంటికి తీసుకొని రావాలి. ఎవరితో మాట్లాడకుండా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు కూడా శుద్ధిగా స్నానం చేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది మబ్బులనే తీసుకురావాలి. సూర్యుడు రాకముందు ఈ చెట్టుని తీసుకురావాలన్నమాట ఇంటికి. ఓకేనా? తెచ్చుకొని ఇంటికి ఇంటికి తెచ్చుకొని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టండి. తాంబూలం ఉంటుంది కదా, తాంబూలంలో పెట్టండి. పెట్టేసి కుంకుమ పసుపు దాని మీద వేసి మంచిగా గుగ్గిల ధూపం అనేది చూపించి మళ్ళీ ఒక నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని చదువుకోండి. ఓకేనా? ఈ విధంగా చేసి మీద పూజ మందిరంలో పెట్టేసేయండి, సరిపోతుంది. ఇంకా వేరేది ఏం చేయాల్సిన అవసరం ఏం లేదు. ఓకేనా? ఈ విధంగా చేస్తే సరిపోతుంది. అప్పుడు మీ ఇంట్లో ఉన్న చెడు కానీ శత్రు ప్రయోగాలు కానీ తొలగిపోతే, చెడు పోతుంది, గాలి ధూళి చేతబడులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోవడం అనేది జరుగుతుంది అనమాట. ఓకేనా? చేతబడులు కూడా తొలగిపోతాయి, అంత శక్తివంతంగా ఇది పనిచేస్తుంది. అదేవిధంగా మీకున్న అన్ని రకాల దరిద్రాలు పోతాయి. ఒకటి కాదు, అన్ని రకాల దరిద్రాలు పోయి మీరు కోటీశ్వరులు అవ్వడం అనేది ఖాయం అనమాట. అంత శక్తివంతమైన ఈ మూలిక. ఓకేనా? ఈ మూలికను తెచ్చుకొని మీరు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, గాలి ధూళి సంబంధించింది కానీ, శత్రు ప్రయోగాలు కానీ, లేదంటే ఏదైనా విద్య నేర్చుకోవడానికి కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఓకేనా? అయితే ఆ మూలిక ఏందయ్యా అని అంటే, మూలిక ఇది అందరికీ తెలుసు. చాలామంది ఊర్లలో ఉంటుంది, ఊర్లోనే దొరుకుతుంది, బయట దూరం పోవాల్సిన అవసరం కూడా లేదు దీనికి. ఊర్లోనే ఉంటుంది. అది చూసుకోవాలన్నమాట. ఆ ప్లేస్ అనేది మంచిగా ఉందా లేదా అనేది చూసుకోవాలి మీరు, అంతే, ఇంకా వేరేది ఏమి ఉండదు. ఓకేనా? ఆ చెట్టు పేరు తెల్ల జిల్లేడు చెట్టు, వేరేది ఏం లేదు, తెల్ల జిల్లేడు చెట్టు అనమాట. చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ ఇది. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? ఇది తెచ్చుకొని చేసుకొని జీవితాన్ని మార్చుకొని బాగుపడండి. ఓకేనా? జై గురుదత్త.